హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. Vankaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం. ఈ vankaya pachadi చాలా tasty గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. వేడి వేడి అన్నంలోకి ఈ vankaya pachadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ వంకాయల్ని తీసుకుంటున్నాను. ఈ వంకాయలు పెద్ద సైజు వంకాయల్ని తీసుకోవాలి. ఈ వంకాయలకి ఫోర్ సైడ్స్ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక మన చేతిలో ఒక వన్ డ్రాప్ ఆయిల్ వేసుకొని ఈ వంకాయలకి రుద్దాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన Grill పెట్టాలి. ఈ Grill పైన వంకాయని పెట్టి మీడియం ఫ్లేమ్ పైన కాల్చుకోవాలి. ఫోర్ సైడ్స్ ఘాట్లు పెట్టడం వల్ల లోపలి వరకు మంచిగా ఫ్రై అయిపోతుంది. పైన లేయర్ మొత్తం బ్లాక్ కలర్ కావాలి. బ్లాక్ కలర్ అయ్యేంత వరకు ఇలా స్టవ్ పైనే మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పది వరకు ఎండుమిరపకాయలని తీసుకుంటున్నాను. మీకు ఎండుమిరపకాయల కారాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇలా ఫ్రై అయినాక తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడ నేను పది ఎల్లిపాయలని తీసి అలానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయినాక వాటిని కూడా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకుంటున్నా. కరివేపాకు ఫ్రై అయినాక తీసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కాల్చిన వంకాయల పైన ఉన్న లేయర్ని తీసివేయాలి. చూడండి, ఇలా చేత్తో అంటే అదే వచ్చేస్తుంది. పైన ఉన్న బ్లాక్ కలర్ లేయర్ మొత్తం తీసేయాలి.
వీటికి ఉన్న తొడకలను కూడా తీసివేయాలి. చూడండి, ఈ బౌల్లో ఎండుమిరపకాయలు, ఎల్లిపాయల్ని, కరివేపాకును వేసాను కదండి. ఇలా ఒక ఇలా గిన్నెలోనే చిన్న రోకలితో దంచుకుంటున్నాను. మనం ఫ్రై చేసాం కాబట్టి ఈజీగా దంగిపోతుంది. దీనికి మనం మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు. అవి దంచుకున్నాక కాల్చిన వంకాయల్ని కూడా దాంట్లో వేసుకొని దంచుకోవాలి. మనం ఉప్పు యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి మళ్ళీ దంచుకుందాం. అంతే అండి, మన vankaya pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేయాలి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా tasty గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన vankaya pachadi మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.